అన్న, ముంబైలో ఒక ముస్లిం అమ్మాయి గెలిచింది కదన్న, దాని గురించి మీ కామెంట్ ఏంటన్నా?
అవును, sahar sheikh sahar sheikh అనేసి ఒక అమ్మాయి గెలిచింది mumbra ఏరియా నుంచి కార్పొరేటర్గా. సో నువ్వేదైతే అంటున్నావో ఆ అమ్మాయికి సంబంధించిన ఒక వీడియో ప్లే చేస్తా.
उन लोगों के घमंड की धज्जियां उड़ा, kaisa haraya. उन लोगों के घमंड की धज्जियां उड़ाई है आपने, जिनको लगता था कि हम ताल्लुक के मोहताज हैं।
sahar sheikh అనేసి ఒక అమ్మాయి, ఒక చిన్న అమ్మాయి. సో ఎప్పటి నుంచో ఆ ఏరియాలో mumbra అనేసి ముంబైలోని ఒక ఏరియాలో గెలుచుకుని వస్తున్న కార్పొరేటర్ని ఓడించేసింది అన్నమాట. సో అప్పటిదాకా ఆ కార్పొరేటర్ జితేంద్ర అవాద్ అనేసి ఎవరైతే ఆ పేరుతోని కార్పొరేటర్ ఉన్నాడో, సో ఆయన మైనార్టీ అపీస్మెంట్ పాలిటిక్స్ చేసేటోడు. సో అతన్ని ఇప్పుడు ఓడగొట్టేసి సో ముస్లింలందరూ ఏకమయ్యి ఎంఐఎం ఏఐఎంఐఎం అనేసి ఆల్ ఇండియా వైడ్గా ఎలా అయితే ప్రసిద్ధి చెందిందో మన ఎంఐఎం, సో ఆ ఎంఐఎం పార్టీ నుంచి ఈ అమ్మాయి sahar sheikh అనేసి అమ్మాయి, Sahara Younus Shaik, ఈ అమ్మాయి ఆ జితేంద్ర అనేసి ఎవరైతే రాజకీయ నాయకుడు ఉన్నాడో అతన్ని ఓడగొట్టిందన్నమాట. సో ఇది మనం ఈ సినారియో మొత్తం అర్థం చేసుకుంటే ఇన్ని సంవత్సరాలుగా ఈ జితేంద్ర అవాద్ అనేసి ఆయన మైనార్టీ అపీజ్మెంట్ పాలిటిక్స్ మాత్రమే చేస్తున్నాడు. అంటే మనకి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు, వైసీపీ వాళ్ళు, లేకపోతే ఈ వేరే పార్టీల వాళ్ళు మనకు కనిపిస్తారు కదా. సో మైనార్టీ అపీజ్మెంట్ చేస్తూ brs వాళ్ళు కావచ్చు, trs, ఇట్లా ఎవరైనా కూడా, అంటే ఈ ముస్లింల ఓటు బ్యాంకు మాకు వచ్చేస్తే చాలు మేము గెలుపొందేస్తామనేసి. తర్వాత ఆ సినారియోని ఈ ముస్లిం సమాజానికి సంబంధించిన వ్యక్తులే దాన్ని ఉల్టా చేసేస్తున్నారన్నమాట. అంటే ఇంకా మాకు హిందూ నేత అవసరమా, అంటే మా ఏరియాలో మేము మెజారిటీగా మారిన తర్వాత ఎవరో వచ్చి, అంటే ఇప్పటిదాకా తను నెగ్గుకుంటూ వచ్చినా కూడా మమ్మల్ని ఎంత బాగా చూసుకున్నా కూడా కానీ మా జనాలకి మాత్రం మా వాళ్ళు కావాలి అని ఒక స్పష్టమైన ఒక ఆన్సర్ అయితే వాళ్ళు ఇచ్చేస్తున్నారు. సో అందులో భాగంగానే sahar sheikh అనేసి అమ్మాయి ఇక్కడ గెలవడం జరిగింది. గెలవడంతోనే సో ఇన్ని రోజులుగా అదే mumbra ఏరియాని రాజ్యమేలిన కార్పొరేటర్ ఎవరైతే జితేంద్ర అవాద్ ఎవరైతే ఉన్నాడో, మైనార్టీ అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తూ ఎవరైతే గెలిచిండో అతనికే ఆన్సర్ ఇవ్వడం మొదలుపెట్టిందన్నమాట. అంటే ఇన్ని రోజులు ఒక హిందూగా ఆయన ఉండి కూడా హిందూగా ఉండి కూడా హిందువులను ముస్లింలని సరిగ్గా మనం చూసుకుంటే మనకు ఎలాంటి ప్రాబ్లం రాదు అనేసి అర్థం చేసుకోలేక మైనార్టీస్ని మాత్రమే తన నెత్తి మీద పెట్టుకున్న ఇలాంటి జితేంద్ర అవాద్లు చాలామంది ఉన్నారనమాట. సో వాళ్లకు ఇలాంటివి జరగడంలో తప్పు లేదు అనేసి అయితే నాకు అనిపిస్తుంది.
అండ్ నువ్వు
ప్రజెంట్ భారతదేశంలో ఇలాంటి సినారియోసే కనిపిస్తున్నాయి. ఇలానే అంటే మైనార్టీ అపీజ్మెంట్ చేస్తేనే మనకు ముస్లింల ఓట్లు పడతాయి, హిందువుల ఓట్లతో మాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళకి ఈ అమ్మాయి చెంపపెట్టు దెబ్బ అన్నమాట.
because
లాగి పెట్టి కొట్టింది అలాంటి సెక్యులర్ రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో. సో మనం మన తెలంగాణలో కూడా చూస్తుంటాము, ఆంధ్రలో కూడా కనిపిస్తారు. సో వీళ్ళందరూ ఏంటంటే మైనార్టీ అపీజ్మెంట్ చేస్తూ మైనార్టీస్ బలం మాకు ఉంది, మాకు హిందూస్ అవసరం లేదు అనేసి అనుకుంటారు. అండ్ వాళ్ళ ఏరియాల్లో మైనార్టీస్ని పెంచి పోషిస్తున్నారనమాట. సో అలా పెంచి పోషించిన తర్వాత వాళ్ళ థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఈ ఓట్ బ్యాంకింగ్ వాళ్ళు మారిన తర్వాత ఇంకా మాకు హిందూ నాయకులు ఎవరు అవసరం లేదు అనేసి వీళ్ళు ఇచ్చేస్తుంటారు. అండ్ ఇలాంటిదే వెస్ట్ బెంగాల్లో కూడా ఒకటి జరిగింది. సో వెస్ట్ బెంగాల్కి సంబంధించిన తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించిన ఒక నేత ఎన్నో సంవత్సరాలుగా గెలుస్తూనే వస్తున్నాడు, అది కూడా మైనార్టీ ఓట్ల బలం వల్లే. కానీ మన యూసుఫ్ పఠాన్ ఎవరైతే ఉన్నారో, ఇర్ఫాన్ పఠాన్ వాళ్ళ బ్రదర్, సో ఆయన ఆ ఏరియాకి రాగానే, ముర్షిదాబాద్కి రాగానే, ముర్షిదాబాద్కి సంబంధించిన న్యూస్ ఇది. సో ముర్షిదాబాద్ నుంచి పోటీ చేయ పోటీ చేస్తున్నాడు అనగానే ఒక ఫలానా ముస్లిం మన కోసం పోటీ చేస్తున్నాడు అండ్ మనం ఇంతమంది ముస్లిమ్స్ ఉన్నాం కదా, సో మనం ఇప్పటిదాకా మనల్ని ఎవరైతే పాలించారో హిందువులు, సో వాళ్ళకెందుకు ఓటు వేయాలి, మన ముస్లిమ్స్కే మనం ఓటు వేసుకుందాం అనేసి యూనుస్ పఠాన్ని గెలిపించడం జరిగిందనమాట. ఎన్నో సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్న ఆ సదరు ఎమ్మెల్యే షాక్ తిన్నాడు. Because ముస్లింలందరూ ఏకమయ్యి ఇప్పటిదాకా నాకు ఓటు వేసిన వాళ్ళందరూ సడన్గా ఇటు సైడ్ యూసుఫ్ పఠాన్కి ట్విస్ట్ అయిపోయారు, యూసుఫ్ పఠాన్కి బెండ్ అయిపోయారు, వాళ్ళ ఓట్లను అక్కడ అమ్మేసుకున్నారు.
సో అప్పటి అప్పటి
అమ్మేసుకోవడం అనుకునే కన్నా వాళ్ళు మతాన్ని అక్కడ ఎక్కువగా చూసారు అనేసి మనం అనుకోవచ్చు. సో ఇలానే ఈ అమ్మాయి కూడా స్టేట్మెంట్ అలానే కనిపిస్తుంది. సో నేషన్ వైడ్గా ఎక్కడెక్కడైతే ఈ అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తున్నారో వాళ్ళందరూ కాస్త ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతకైనా ఉంది.
ఈరోజు ఎందుకంటే
జితేంద్ర అవాద్ మొన్న బెంగాల్కి సంబంధించిన ముర్షిబాద్ ముర్షిదాబాద్కి సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, ఒక్కసారి అక్కడ ఈ జన జనసంఖ్య అన్నది పెరిగిపోయింది అంటే ఆ తర్వాత మీరు ఎవరైనా కూడా వాళ్ళు పట్టించుకోరన్నమాట. మొత్తం ముంబ్రానే హరా రంగ్ మే బదల్ దేంగే అనేసి ఈమె ఒక స్టేట్మెంట్ ఇచ్చిందనమాట. అంటే మొత్తం ముంబ్రా అనేసి ఏదైతే ప్రాంతం ఉందో దాన్ని గ్రీన్గా చేసేస్తాను అనేసి. అండ్ మనల్ని సెక్యులర్ గాళ్ళు అనుకున్నారు వీళ్ళు, మనం సెక్యులర్ గాళ్ళు కాదు, మనం అల్లా కోసం పనిచేస్తున్నాం అనేసి ఈ సెక్యులర్ పార్టీ అనేసి పేరు చెప్పుకునే ఎంఐఎం పార్టీ ఇప్పుడు ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తుంది. ఎంఐఎం పార్టీకి సంబంధించిన ఓవైసీ రోడ్ల మీద అటు ఇటు తిరుగుతూ నేను సెక్యులర్ని, అంటే నా మతం ఇస్లాం కావచ్చు, కానీ నేను మాత్రం సెక్యులర్ని, నా పార్టీ సెక్యులరు, ఎలాంటి మత ఛాందసవాద పార్టీ కాదు అనేసి ఒక రంగు వేసుకుంటున్నాడు కదా. సో వీళ్ళ రంగులు బయటపడుతున్నాయన్నమాట. సో వీళ్ళు కేవలం ఒక మతం కోసమే పనిచేస్తున్నాము, మతం కోసమే మనం అందరం పనిచేయాలి, అండ్ మనం ఇలా యూనిటీగా ఉంటే భారతదేశాన్ని ఒకానొక రోజు ఏలుకోవచ్చు అనేసి అయితే వీళ్ళు హింట్స్ ఇస్తున్నారు. ఆ హింట్స్ కూడా నిజమవుతాయి. ఎందుకంటే ఇలాంటి సెక్యులర్ రాజకీయ నాయకులు ఉన్నన్ని రోజులు, నువ్వు ఒక రాజకీయ నాయకుడు అయితే, నువ్వు ఒక సెక్యులర్ రాజకీయ నాయకుడు అయితే హిందువుల్ని, ముస్లింలని, క్రిస్టియన్లని సరి సమానంగా చూడాలి. కానీ అలాంటివి చూడకుండా హిందువుల్ని తగ్గించి మైనార్టీ అపీజ్మెంట్ చేస్తాను అంటే మాత్రం నీ డిక్కీ పగలగొట్టే రోజులు ఈ ఈయనకి ఎలా వచ్చిందో అలా మీ అందరికి వస్తాయనేసి అయితే ఈజీగా కనిపిస్తుంది. ఇది ఈ సహారాకు సంబంధించిన టోటల్ హిస్టరీ అన్నమాట. సో ఇంతకుముందు ఈమె అదే ఎమ్మెల్యేతోని అదే కార్పొరేటర్తోని వర్క్ చేసింది, అదే కార్పొరేటర్కి సంబంధించిన ఈవెంట్స్లో పాల్గొంది, ఆయనతో ఫోటోలు దిగింది, ఆయన బర్త్డే రోజు ఆయనకు వెళ్ళి విషెస్ చేసింది. సో విషెస్ చేసిన తర్వాత కూడా అంటే వీళ్ళ డాడీ ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయికి సంబంధించిన వాళ్ళ నాన్నగారు, ఆయన అండ్ ఆ కార్పొరేటర్ కూడా ముప్పై ఏళ్ళ నుంచి ఫ్రెండ్స్ అన్నమాట. అలాంటి ముప్పై ఏళ్ళ ఫ్రెండ్షిప్నే వీళ్ళు కాదనుకొని మతం అన్నది మాకు ముఖ్యం అనేసి ముందుకు వచ్చేసి ఆయన్ని ఓడగొట్టేసి ఎక్కడా లేకుండా చేసేసిండ్రు అనమాట. ఇది భారతదేశంలో సెక్యులర్ రాజకీయ నాయకుల భవిష్యత్తు.